Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి ముల్లంగి ఫ్రై. ఈ ముల్లంగి ఫ్రై తయారు చేసే విధానం ఇప్పుడు చూసేద్దాం. ముల్లంగికి కావాల్సినవి 2 ముల్లంగిలను అయితే నేను ఇలా తీసుకున్నాను. ఇంకా పోపు దినుసులు కావాలో జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఇంకా 4 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చిని ఇలా తీసుకున్నాను. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకుని 4-5 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీటెక్కిన తర్వాత ఇలా పోపు దినుసులు, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ ఉన్నాయి కదా, అలానే పచ్చిమిర్చి అన్నీ వేసుకుని వేపించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇలా మనం సన్నగా తురిమి పెట్టుకున్న ఈ ముల్లంగి ఉంది చూడండి, ముల్లంగిని కూడా ఇలా ఈ ముల్లంగిని నేనైతే ఇట్లా సన్నని పీస్ కింద కట్ చేసుకుని రసం అనేది తీసేసిన, రసం తీసేసి ఓన్లీ ఇది ఈ పీసెస్ని మాత్రమే వేసుకుంటున్నాను. ఈ పోపు దినుసులు వేగిన తర్వాత ఈ ముల్లంగి పీస్ని ఇలా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఈక్వల్గా కలుపుకుంటూ ఒక చిటికెడు పసుపు వేసి ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ సమంగా అంతా కలిసేటట్టు కలుపుకుంటూ సన్నని మంట మీద ఇలా మంట అనేది తక్కువ పెట్టుకోవాలి. మీడియంలో పెట్టుకుని ఇలా మొత్తం కలుపుకుంటూ అంతా ఫ్రై అయ్యేటట్టు వేపించుకోవాలి. ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది ఈ ముల్లంగి ఫ్రై. ఇలా చాలా టేస్టీగా ఉంటుంది. అలానే దీనిని పప్పు చారుతో కానీ చారుతో కానీ తినచ్చు. చూడండి, ఇలా కలుపుకుంటూ వేపించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనము ఒక స్పూను కారము, అలానే ఒక స్పూను సాల్ట్ని వేసుకుని వేపించుకోవాలి. అలానే తక్కువ తినే వాళ్ళు అయితే తక్కువ వేసుకోవాలి, ఎక్కువ తినే వాళ్ళు అయితే ఎక్కువ వేసుకోవాలి. ఇలా అంతా ఈక్వల్గా కలిసేటట్టు కలుపుకుంటూ వేపించుకోవాలి. చూడండి, ఎంతో రెడ్గా ఎంతో టేస్టీగా ఉండే ఈ కర్రీని కర్రీకి కూడా ఉపయోగించవచ్చు. అలానే ఈ ముల్లంగిని పప్పుచారులో కూడా వేసుకోవచ్చు. ముల్లంగిని ఇష్టపడని వాళ్ళు ఇలా సన్నంగా కట్ చేసుకుని రసం తీసేసి ఇలా ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పొడి పొడిలాడుతూ కూడా వస్తుంది. నేనైతే ఇలా ఫ్రై చేసుకుంటున్నా. చూడండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో తెలపండి. అలాగే మీ సపోర్ట్ని మా ఛానల్కి అందిస్తారని కోరుకుంటున్నాను. లైక్ చేయండి ఫ్రెండ్స్.